Hi guys, so అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, మన లోకల్ పండుగలు బాగా జరగాలనే ఉద్దేశంలో ఈ రోజు ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసా. మీ అందరికి బాగా తెలుసు, ఆ ఎద్దు పేరు చెప్పినా లేకపోతే ఆ ఎద్దు ఏ ఊర్లో ఉందో ఆ ఊరు పేరు చెప్పినా సరే అందరికీ గుర్తొచ్చే ఎద్దు. పశువుల పండుగల్లో ప్రతి ఒక్కరికి అభిమానులు ఉంటారు, ప్రతి ఒక్క పార్టీ వాళ్ళకి అభిమానులు ఉంటారు. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పలకలు అయితే చూస్తూ ఉంటాం మన పశువుల పండుగలు. అదే విధంగా ఇప్పుడు నేను చెప్పబోయే ఎద్దు గురించి మీకు ఆల్మోస్ట్ తెలుసు, అంటే ఎవరైనా ఎవరికైనా తెలుసుంటది. ఎందుకు అంటే దాని మీద కట్టే పలకకి అంత రేంజ్ ఉంది కాబట్టి, ఆ ఎద్దుకి మన పశువుల పండుగలు ఆ రేంజ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఒకే ఒక్క పలక. ఎందుకు అంటే ఇప్పుడు వరకు ఏ పశువుల పండుగలో కానీ ఆ ఎద్దు పేరు చెప్పగానే అరే అది వేరే పలకలు కట్టినారా అనే టాక్ కూడా లేదు. బాగా గుర్తుపెట్టుకో, దానికి ఇప్పుడు వరకు దానికి చిన్న మచ్చ కూడా లేదు. Because of ఇప్పటికీ కూడా వాళ్ళు కట్టేది ఒకే ఒక్క పలక, అది పవన్ కళ్యాణ్ పలక. సో ఈ పవన్ కళ్యాణ్ పలక అనేది ఏదైతే ఉందో ఇప్పటి వరకు మన పశువుల పండుగల్లో దగ్గర దగ్గరగా సంవత్సరానికి ఎట్ట కాదన్నా ఒక పది నుంచి పదహైదు పండగలకి వేస్తారు వాళ్ళు. ఆ వేసిన ప్రతి ఒక్క పండగల్లో కూడా సరే వాళ్ళదంటూ ఒక మార్క్ క్రియేట్ చేస్తారు, వాళ్ళదంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేస్తారు. Because of ఆ పలక కోసరం, ఆ పలకలో ఉన్న పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి కోసరం.
ఇప్పుడు పుల్లి వేటాడే బెబ్బుల్ని చూస్తాం.
ఇప్పటికీ నేను ఆ ఎద్దు పేరు ఇంకా మీకు చెప్పలా, ఈ ఇయర్కి మీకు బాగా గుర్తొచ్చేసి ఉంటది ఆ ఎద్దు ఎవరిది ఎక్కడుందని. ఆ ఎద్దు పేరు కబాలి, చంద్రగిరి కబాలి. ఏందబ్బా కబాలి అని పేరు పెట్టుకొని పవన్ కళ్యాణ్ పలకలే కడుతున్నారు అని అనుకుంటున్నారా? సో దీనికి ఒక రీజన్ ఉంది, ఇది కూడా చెప్తా ఈ వీడియోలో కంప్లీట్ గా చూడండి. చాలా అంటే చాలా బాగుంటది వీడియో, చివరి వరకు చూడండి. ఇంకోటి అప్కమింగ్ వీడియోలు నేను ఏం చెయ్యాలి అనేది ఎద్దుల పరంగా నేను చెప్తున్నా, ఎద్దుల పరంగా ఏ వీడియోలు చేయాలనేది కింద పేర్లు అయితే మెన్షన్ చేయండి, నెక్స్ట్ ఎవరు వీడియో చేయాలనేది. మీ అందరికీ బాగా గుర్తొచ్చే ఊరు చంద్రగిరి. చంద్రగిరి అని అనగానే అందరికీ బాగా గుర్తొచ్చేది చంద్రగిరి కోట. చంద్రగిరి కోట దగ్గర ఏదైనా ఎద్దు ఉందిరా అని అంటే అందరికీ బాగా గుర్తొచ్చే పేరే కోట మారయ్య. ఆయనగా ఆయన దగ్గర ఒక కర్రెద్దు ఉంది అనేది నాకు తెలిసిన పేరు. వాస్తవం చెప్తున్నా, నాకు ఇంటర్వ్యూ చేసేంత వరకు కూడా సరే కబాలి అన్న పేరు తెలీదు, కానీ ఎప్పటి నుంచో తెలుసు. అంటే ఆ పలానా చంద్రగిరి కోట దగ్గర ఆ కోట మారయ్య ఎద్దుందిరా, కర్రెద్దు, అది పెద్ద హైట్ వెయిట్ అనేది చాలా చాలా మంది దగ్గర విన్నాను. అదేవిధంగా చూడాలని కొన్ని రోజుల్లో ఆ ఏరియాలోకి వెళ్ళినప్పుడు అట్లా ఆ సినిమా హాల్ ఉంది చంద్రగిరిలో, ఆ హాల్ దగ్గరికి వెళ్ళి వస్తూ ఉన్నప్పుడు వాళ్ళు చంద్రగిరి కోటకి పక్కన కంప చెట్లు ఉంటాయి, ఆ కంప చెట్లలో కట్టేస్తుంటారు వాళ్ళు. అక్కడ పోయి అది కానీ చూస్తే అది అప్పుడు అత అంటే అప్పుడే అది తల అట్ట ఇటు ఊపితే బుస కొడతా ఉంటది, అంత అగ్రెసివ్ ఎద్దు అది. ఇంకోటి ఫస్ట్ నేను కబాలిని ఎక్కడ చూసాను అని అంటే ఒక చిన్న వీడియో క్లిప్ లో చూసా.
నిజంగా చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటది ఈ మాట, కానీ ఇది వాస్తవం. నేను చూసింది ఒక చిన్న వీడియో క్లిప్ లో చూసా. అది ఏంటి అంటే మన చంద్రగిరి కోట ఉంది కదా, కోటకి అవతల ఇవతల స్తంభాలు ఉంటాయి, లైక్ దారి. ఆ ఆవులు అదే రూట్ లో పోతాం, మనం పోవాలన్నా కూడా ఇలా పోయి ఇలా తిరుక్కుని ఇలా లోపలికి పోతాం చంద్రగిరి లోపల కదా. అంటే అక్కడి నుంచి ఆ ఆ వీడియో తీసిన వ్యక్తి కూడా ఆ ఆ అబ్బాయి పేరు ఆ రోజు ఇంటర్వ్యూ రోజు చెప్పారు, నాకు గుర్తులేదు, కింద కామెంట్ చేయి, పక్కా చేయండి ఆ అబ్బాయి పేరు. అంటే సూపర్ స్కిల్స్ ఉన్నాయి ఆ అబ్బాయిలో. ఆ వీడియోని ఆ స్తంభ ఆ దారి మధ్యలో ఆ కబాలి ఎద్దు ఫేస్ అలా వస్తా ఉంటే ఆ కొమ్ముల్లో ఆ హైట్ కి ఆ కొమ్ములకి ఆ వీడియో తీసిన రకం కూడా ఆ ఎద్దు ఆ దారి నుంచి బయటకు వస్తా ఉంటే ఆ వీడియో రికార్డింగ్ అనేది అంటే సూపర్ క్యాప్చర్ అది. సో నేను ఫస్ట్ ఆ వీడియోని అప్పుడు చూసా. ఆ వీడియో మన ఇన్స్టా ఛానల్కి కొలాబరేషన్కి వచ్చింది అప్పుడు. అంటే అప్పుడే ఫస్ట్ టైం నేను చూసింది ఎద్దుని ఆ రోజే చూసా, అప్పుడు తెలుసు. అప్పుడు నాకు తెలిసిన పేరు ఏం తెలిసిన కోటమారయ్య కర్రెద్దు, ఇదొక్కటే తెలుసు. కోటమారయ్య కర్రెద్దు అంటే ఇంకా నాకు గుర్తొచ్చే వీడియో అయినా నాకు గుర్తొచ్చే ఎద్దు అయినా అదొకటే. చంద్రగిరి అంటే నాకు గుర్తొచ్చేది కూడా అదే. అంతకుముందు మనకంత అప్పుడు ఇంటర్వ్యూలు చేయలే, సో నాకు తెలియదు. కానీ చంద్రగిరి అనగానే నాకు గుర్తొచ్చే ఫస్ట్ ఎద్దు ఏదైనా ఉంది అంటే ఆ కోటమారయ్యది ఆ ఒక్క వీడియోలో గుర్తొస్తుంది అలా. సో దాని నెక్స్ట్ కొన్ని రోజుల తర్వాత ఈ పశువుల పండుగల్లో అక్కడెక్కడ కొన్ని వీడియోలు చూస్తూ వచ్చాను. ఒకనొక టైంలో మనం ఇంటర్వ్యూలు చేసాం, అది మీ అందరికీ బాగా తెలుసు. ఆ రోజు ఆ ఒక్క వీడియోని దగ్గర దగ్గర పద్దెనిమిది వేల మంది చూశారు, అంటే ఎయిటీన్ కే మంది చూశారు అప్పట్లోనే. అప్పట్లో అంటే పెద్ద లాంగ్ అని కాదు, ఒక eight months back eight months బ్యాకే eighteen K మంది చూశారు, దగ్గర దగ్గర పద్దెనిమిది వేల మంది చూశారు ఒక లాంగ్ వీడియోని. మీ అందరికి బాగా తెలుసు, నేను ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను అని అంటే ఇంటర్వ్యూది నలభై నిమిషాల నుంచి గంట గంటన్నర వీడియో కూడా చేసిన, ఆంధ్ర చిరుత గంటన్నర కూడా చేసున్నా. ఆ నెక్స్ట్ ఇక్కడ కబాలిది ఆ రోజు నేను చేసింది నలభై ఐదు నిమిషాలు వీడియో చేస్తే నా నలభై ఐదు నిమిషాలని పద్దెనిమిది వేల మంది చూసారంటే ఆ వీడియోలో ఎంత డెప్త్ లవ్ ఉంది, ఆ వీడియోలో ఎంత డెప్త్ ప్రేమ ఉంది, బాధ ఉంది అనేది మీకు అర్థం అవ్వాలి. ఆ పాయింట్స్ అన్నీ నేను ఇక్కడ మీకు చెప్తా, ఎవరైతే చూడలేదో వాళ్ళకి మళ్ళీ ఒకసారి చెప్తాను. ఆ రోజు నేను కొన్ని కొన్ని మాటలు అడుగుతూ అడుగుతూ ఇంటర్వ్యూలో కొన్ని కొన్ని క్వశ్చన్స్ వేస్తా వేస్తా ఒకనొక టైంలో ఒక మాట అన్నా, ఆ అన్న కోటమారయ్య అన్న మీది ఊరు కాదు, మీ అందరికి తెలుసో లేదో, కోటమారయ్య అనే వ్యక్తిది చంద్రగిరి కాదు. కోటమారయ్య వాళ్ళది సొంత భూములు కానీ సొంత ఇల్లులు కానీ మన చంద్రగిరిలో అనేది లేదు, అర్థమైందా? బయట ఊరు నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ క్రితం మన మన సైడ్ వచ్చి మన సైడు సాంప్రదాయం నేర్చుకొని మన సైడు పశువుల పండుగ చూస్తూ తనకంటూ ఒక ఎద్దు ఉండాలి, తనది ఒక మార్కు ఒక బ్రాండ్ లాగా క్రియేట్ చెయ్యాలి అని ఎంతో వెతికి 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 చివరికి పట్టిన ఎద్దే కబాలి. ఈ పాయింట్ నేను చెప్పలేదు, ఈ పాయింట్ చెప్పినది కూడా కోటమారయ్య అన్న చెప్పారు. ఆ అన్న ఆ రోజు ఆ పాయింట్ చెప్పగానే నాకు మనసులో నేను అనుకునేది ఏం తెలుసా, ఈయనకి ఏం అవసరం ఇంత అంటే ఇప్పటికి ఇప్పుడు కొద్దిగా ఏజ్ అయింది ఆయనకి, అప్పట్లో కొద్దిగా యువకుడు, I mean ఒక నలభై ముప్పై ఐదు అలా ఉండుండొచ్చు.
అలాంటి వ్యక్తికి మన పశువుల పండుగలో మన సైడు ఎద్దులు తేవడం అంత అవసరం ఏముందని అనుకున్నా. కానీ ఆయన కొన్ని మాటలు చెప్పిన తర్వాత ఆయన ఇప్పుడు చరిత్ర కాదు, ఆయన తాతల కాలం నుంచి ఆవులు ఉన్నాయంట. కానీ మన పక్క ఆవులు కాదు, బాగా గుర్తుపెట్టుకో, మన పక్క ఆవులు కాదు. ఆయనకి వాళ్ళ ఊరు పక్క సొంత ఊరు ఏదైతే ఉందో మన తమిళనాడు సైడు, ఆ ఊరు పక్క వాళ్ళ తాతల కాలం నుంచి ఆవులు ఉన్నాయంట. వాళ్ళ సైడు పండగలు మీ అందరికి ఆల్మోస్ట్ తెలుసు. చంద్ర తమిళనాడు సైడు పండగలు ఎలా జరుగుతాయంటే ఈ ఫైటింగ్ లాగా ఆ మధ్యలో గూటాలకు కట్టేసి దారాలు మెల్ల వేసేసి చుట్టూ ఒక పది మంది పోయి ఆ గోపురం పట్టుకోవడం, అలాంటి పండుగలు జరుగుతాయి. ఈ రోజు కూడా బాగా గమనించండి, కబాలి గోపురం ఎలా ఉంటదంటే బాగా ఒక గుండు ఉన్నట్టు ఉంటది. లైక్ ఒక నందికి ఏ విధంగా అయితే గోపురం ఉంటుందో అంత అంత గొప్ప గోపురంగా ఉంటది. అంటే అలా సైడ్ జరిగే ఏ పండగలైనా కానీ ఏ ఎద్దైనా కానీ అలాంటి గోపురాలు కొమ్ము అనేది ఇలాగే ఉంటది. ఎందుకంటే అది ఆ ఫైటింగ్ తగిలి తీసినప్పుడు గుచ్చుకుని అంటే ఎంత గాయం చేస్తే అంత రేంజ్ ఉన్నట్టు ఆ ఎద్దుకి. అలాంటి ఎద్దులున్న ఆవులు మేపే వ్యక్తులు కోటమారే వాళ్ళ family, like four head family అని చెప్పొచ్చు. అంటే తాతల కాలం నుంచి ఎప్పటి నుంచో మేపుతా ఉన్నారంట. ఈ పాయింట్ చెప్పింది కూడా మనకి కోటమారే అన్నే చెప్పారు ఆ రోజు ఇంటర్వ్యూలో.
கூட்டி வாருங்க.
సో నెక్స్ట్ పాయింట్, కోటమారయ్యని నేను క్వశ్చన్ వేసా, మీకేం అవసరము, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ మీ ఊరు కాదు ఇది. అప్పుడు ఆయన చెప్పింది నేను తెలిసిన, నాది ఈ ఊరు కాదు, నాది పలానా తమిళనాడు సైడ్ పలానా విలేజ్ అని చెప్పారు, అది గుర్తులేదు. ఆ విలేజ్ నుంచి నేను ఇక్కడికి రావడానికి కారణం ఏదో నా కష్టాన్ని నమ్ముకొని, నా నన్ను నేను నమ్ముకొని, నా పని నమ్ముకొని నేను ఇక్కడ రావడానికి కారణం సో అండ్ సో ఏదో ఆయన పర్సనల్ గా కొన్ని కష్టాలు ఉంటే ఆ కష్టాలు చెప్పుకుంటా వచ్చారు, అదంతా ఓకే. కానీ కమింగ్ టు కబాలి అనే ఎద్దుకి మన పశువుల పందకి లింక్ ఏంది అంటే అది చెప్పారు. ఆ పాయింట్స్ నాకు ఇంటే ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్ అని ఒక్కసారి అనిపించింది నాకు. ఏం అట్లనే దానికి ఒక మంచి డిమాండ్ ఉంది. అప్పట్లో నాకు తెలిసి మూడున్నర లక్షల వరకు అడిగినారు అని టాక్. ఎప్పుడు మన ఊరికి రాకుండా ముందు ఇది ఎక్కడ తమిళనాడు సైడ్. కానీ వన్స్ మన ఊరికి ఎందుకు వచ్చింది అనేది కూడా నేను అడిగా, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, ఇక్కడ పండుగలు ఎలా ఉంటాయి మీకు తెలియదు కదా అది ఇది అనుకో కొన్ని కొన్ని ఏదో నేను అనుకో అన్నాను కదా కొన్ని పాయింట్స్, ఈ పాయింట్స్ అడగాలి ఇన్ని అని. ఆయన ఏవేవి అనుకున్నానో ఆయన గురించి అన్ని పాయింట్స్ అడిగేసా. అడిగిన తర్వాత ఆయన చెప్తా వచ్చినాడు, ఇక్కడికి నేను వచ్చిన తర్వాత పలానా విలేజ్ లో పలానా వ్యక్తి ఉన్నారు అని ఐడెంటిఫై అయింది, నేనంటూ నాకు పేరు వచ్చింది కారణం నా ఎద్దు నాయన, నా నాకు ఉండేది ఇద్దరు కొడుకులు, ఆ ఇద్దరు కొడుకులకు సరే కబాలి ఎద్దుని సొంత మూడో బిడ్డలాగా అంటే ఇంకో తమ్ముళ్ళలాగా చూసుకుంటా ఉంటారు అని కొన్ని పాయింట్స్ చెప్తా వచ్చినారు. అంత ఓకే, అంత బాగుంది. నాకు ఆయన ఒక పాయింట్ చెప్పినప్పుడు నాకు కళ్ళల్లో లైక్ అదే అంటే తెలియని బాధ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మీ అందరికీ తెలుసో లేదో, ఇక్కడ నేను కబాలి గురించి, ఈ పండగల గురించి ఇవన్నీ ఒక్క సెకండ్ పక్కన పెడతాను. ఆయన గురించి కొద్దిగా పర్సనల్ గా చెప్తా. ఆయనది ఈ ఊరు కాదు, ఆయన ఎక్కడో ఉన్నాడు. వాళ్ళిద్దరు అబ్బాయిలకి ఇక్కడ ప- పరిచయాలు కూడా చాలా తక్కువ. అలాంటి వ్యక్తులు మన లోకల్లోకి వచ్చి ఈ రోజు ఒక ఒక బ్రాండ్ మార్క్ ని క్రియేట్ చేసుకున్నారు. కోట మారయ్య ఫ్యామిలీ అన్న, కోట మారయ్య దగ్గర ఉన్న కబాలి ఎద్దు అనే బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు. ఇది ఇంత సక్సెస్ వచ్చే ముందుగా వాళ్ళ వెనకాల ఎంత కష్టం ఉంటది అనేది కూడా గ్రహించాలి జనాలు. ఏదొకటి. నెక్స్ట్, నేను కొన్ని ఇంటర్వ్యూలు కోట మారయ్య గారిని అడిగిన ప- కొన్ని ప్రశ్నలు ఆయన ఆటోమేటిక్ గా ఎమోషనల్ అయిపోయినారు, బాధపడిపోయినారు. నాకు అది ఇది అది చూసి నాకే ఎందుకు చేశానా అనిపించేసింది. ఇక్కడ ఇంకోటి చెప్పాలి, వాళ్ళిద్దరు కొడుకులు ఆ మీ సత్య ఆడ కొన్ని పదాలు మాట్లాడినారు వాళ్ళు. ఆ పదాలు చెప్తామంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మీ సత్యేంత వరకు కబాలి అనే ఎద్దు మా దగ్గరే ఉంటది, ఎందుకంటే మాకు అంత పేరు తెచ్చిపెట్టిన ఎద్దు, మేమంటే ఈ చంద్రగిరి నియోజకవర్గంలో పరిచయం చేసిన ఎద్దు కబాలి ఎద్దు అని కొన్ని పాయింట్స్ చెప్పుకుంటే వాళ్ళ నాన్న కష్టం చెప్పుకున్నప్పుడు ఆ ఎద్దు గురించి బాధపడిపోతున్నారు, హోల్ ఫ్యామిలీ బాధపడిపోతున్నారు. వాళ్ళు చూసి నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. పోతే వాళ్ళతో ఆ ఎద్దు కోసం వచ్చినారే ఫ్యాన్స్, కొంతమంది పలకలు ఎత్తుకొని వచ్చినారు ఫ్యాన్స్ గా, వాళ్ళందరూ కూడా కొద్దిగా బాధపడిపోతున్నారు. నాకు ఒక్కపారికి అర్థం కాల, ఒరే అసలు మనం వచ్చిన రాంగ్ టైంలో వచ్చినామా, వీళ్ళని కావాలనికే బాధ పెడుతున్నామా అని అది నాకే అనిపించేసింది. ఎందుకంటే నేను ఎలా చేస్తాను అంటే ఇంటర్వ్యూలు ఏదైనా కానీ ఓపెన్ గా ఉండాలి, ఓపెన్ గా అడగాలి. ఇప్పుడు ఇక్కడ ఒక దాచుకొని ఇక్కడ బయటికి ఇంకోటి మాట్లాడలేవు, నేను మాట్లాడలేను. ఫస్ట్ వాళ్ళు ఏదైనా ఓపెన్ గా చెప్పేస్తా. ఆ ఓపెన్ గా చెప్పే టైంలో కొంతమంది బాధపడచ్చు, కొంతమంది నన్నే తిట్టుకోవచ్చు, నేను వెళ్ళిపోయిన తర్వాత అలా జ- అలా జరుగుతా అంతే. అవన్నీ వేరే పక్కన పెట్టేయండి. అలా నేను ఆయన గురించి అసలు ఏంటి కోటమారయ్య అనే వ్యక్తి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి ఆయనకి ఆ ఎద్దు ఎక్కడి నుంచి వచ్చింది, అంతకుముందు ఏదైనా పరిచయాలు ఎద్దులు గల ఓనర్లతో ఉన్నారా, లేకపోతే వాళ్ళ సొంత ఊర్లో ఏదైనా కొన్ని ఎద్దుల గురించి బాగా తెలిసిన వ్యక్తి కోటమారయ్య అనే వ్యక్తి, ఇవన్నీ అడిగిన లాస్ట్కి అన్ని క్వశ్చన్స్ అడిగిన తర్వాత ఆయన కొన్ని కొన్ని పాయింట్స్ చెప్తూ లా లాస్ట్ కి ఎక్కడెక్కడో తిరిగినాడంట. తిరిగి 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 లాస్ట్ కి కబాలి అనే ఎద్దుని అయితే పట్టడం జరిగింది. అప్పట్లోనే దానికి వాళ్ళ ఏరియా సైడ్ ఉన్న రేటు మూడున్నర లక్షలు పైనే ఉన్నిందంట. అంత అగ్రెసివ్, అంత పవర్ఫుల్ ఎద్దు అంట కబాలి వాళ్ళ ఏరియా పక్క. ఇప్పుడు మన ఏరియాకి తీసుకొచ్చే దానికి కారణం మన ఏరియాలో ఈ పవన్ కళ్యాణ్ పలకలు ఏవైతున్నాయో అవి కట్టాలనే ఉద్దేశంలోనే ఆయన తమిళనాడు నుంచి మన ఆంధ్రాకి తీసుకురావడం అయితే జరిగింది.
వీరమల్లు చెప్పింది వినాలి.
నెక్స్ట్, కబాలి అనే పేరు ఎలా వచ్చింది అని అన్న. ఇక్కడ బా- ఇది కొంచెం ఫన్నీగా ఉంటది, బాగుంటది చూడండి. కబాలి అనే పేరు ఎలా వచ్చింది పెదయ్యా అన్న.
ఆయన ఏం చెప్పారు తెలుసా? మేమంతా రజనీ రజనీకాంత్ ఫ్యాన్స్, అప్పుడే కబాలి మూవీ రిలీజ్ అవుతుంది. ఆ మూవీ రిలీజ్ అయ్యే టైంలో ఈ ఎద్దుని నేను పట్టడం జరిగింది. అప్పుడు యాక్చువల్లీ ఆ పేరు ఆయన పెట్టలేదంట. ఆ ఎద్దు వెనకాల వచ్చేవాళ్ళు ఆ ఫ్యాన్స్ వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారు కదా, వాళ్ళు కబాలి దాకా అంటే వాళ్ళు తమిళనాడు కొద్దిగా ఒక వెరైటీగా మాట్లాడతారు. వాళ్ళ యాక్సెంట్ కూడా అంటే వాళ్ళ స్లాంగ్ వాళ్ళ గొంతుకు ఒక రకంగా యాసగా ఉంటుంది. ఆ కబాలిదా కబాలిదా అన్నట్టు ఉంటది. సో అలా దానికి వచ్చిన పేరే కబాలి అంట. ఆ పేరు ఇంకా రజనీకాంత్కి ఫ్యాను, అది కాకుండా ఆ పేరు అప్పట్లో బాగా ఫేమస్. ఆ పేరు ఆ పేరు అనేది అది కంటిన్యూ అయిపోయింది. కబాలి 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 అని ఎద్దుగా మారిపోయింది పేరు. నెక్స్ట్ మన ఆంధ్రాకి వచ్చింది, ఇంకా మీ అందరికి బాగా తెలుసు. మన పశువుల పండుగలో చుట్టుపక్కల ఎక్కడికి వెళ్ళినా బాగా నోటేదు కబాలి అనే ఎద్దు బాగా నోటేదు. ఎవరు అని అంటే కోట మారే వాళ్ళది, పలానా చంద్రగిరిలో ఉంటది, బల్లే హైటు బల్లే వెయిట్ బ్లాక్ కలరు అది ఇది అని ఇంక దానికి ఆ మాటలతోనే ఉప్పొంగిచ్చేస్తారు జనాల్ని. ఆ విధంగా అయితే దాని మీద మాటలు ఉన్నాయి. ఇప్పటి వరకు మన పశువుల పండుగలో చాలా రకాల పార్టీ జెండాలు చూసుంటారు, చాలా రకాల పలకలు చూసుంటారు, చాలా రకాల పండగల్ని ఫేస్ చేస్తుంటారు. కానీ చాలా ఎద్దులు పట్టుండొచ్చు, చాలా ఎద్దుల మీద చెయ్యి వేసి ఉండొచ్చు. కానీ కబాలి అన్న ఒక్క ఎద్దు మీద కానీ, లేదు కబాలి ఎత్తుకోవచ్చే పలక పవన్ కళ్యాణ్ పలక, ఆ పలక మీద ఆ పలకను పెరగడం అనేది కానీ ఇప్పటి వరకు జరగలేదు. Because of అది అంత అగ్రెసివ్ ఉంటుందంట, అంత మాస్ రేంజ్ ఉంటుంది. నేను ఇంటర్వ్యూ చేసే టైంలో వాళ్ళ పెద్దన్న, అదే వాళ్ళ పెద్ద అబ్బాయి ఎవరైతే ఉన్నారో, కోట మారే వాళ్ళ పెద్ద అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆయన ఎద్దుని ముక్కుదారి పట్టుకున్నారు. ముక్కుదారి పట్టుకుంటే నేను పక్కనే ఉన్నా, అమ్మాయికి ఇలా పెట్టినా. ఇప్పుడు ఇదే అనుకో ఎద్దు, ఎద్దుకి కొద్దిగా ముక్కుకి దగ్గరగా మైకు పెడితే అది బుస్సు కొడతా ఉంటే ఈ నాగుపాము జరిపోతే ఏ విధంగా అయితే బుసలు కొడతాయో ఆ విధంగా ఆ విధంగా అది బుస కొడతా ఉంది. అంటే అంత అగ్రెసివ్ వస్తుంది దాని లోపల నుంచి, అంత కోపం ఉప్పొంగిపోతా ఉంది, బుస్సు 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 అని వస్తుంది. నీకు ఆ వీడియో పెడతా, చెక్ చెయ్యి.
చాలా సేపు దాని బుస్స అయితే కొడతాను. ఒకసారి దాని ఆవేశం ఏంటో జస్ట్ విందాం,
మన పాత ఛానల్ ఏముందంటే అసలు ప్రతి ఒక్కరు వీడియోలు ఉన్నాయి. అంటే ఈరోజు చూసుకునేదాన్ని బాగుంటుంది. మన బ్యాడ్ లక్ ఛానల్ డిలీట్ అయిపోయింది.
ఇక వినిపిస్తుంది అంతే. సో నాకైతే చాలా భయం ఉంది.
ఆవేశం వస్తుంది ఆ ఎద్దులో, ఆటోమేటిక్ గా తెలియని ఆవేశం. అది ఎందుకు ఇంక వదిలితే నన్ను గుమ్మేద్దామా అన్నట్టుంది అది ఆ ఎద్దు. నెక్స్ట్ దాంట్లో ఇంకో పాయింట్ చెప్పాలి. అది ఆరు బొల్లు వయసులో ఉన్నప్పుడు దాన్ని జనాల్లోకి తీసుకురావాలంటే ఎవరైతే ఆ ఎద్దుగల ఓనర్లు ఉన్నారో, కోట మారయ్య కానీ వాళ్ళ ఇద్దరు అబ్బాయిలు కానీ, లిటరలీ చెప్తున్నా ఉచ్చ పోస్తారంట. నిజంగా చాలా అంటే చాలా భయపడతారంట. ఎందుకు అంటే అంత కోపతనం ఉండే ఎద్దు అంత కబాలి.
ఆ ఎద్దుని ఫస్ట్ మన పశువుల పండుగల్లో మన లోకల్లో పండక్కేసింది ఏ విధంగా తెలిసినా, ఒక ట్రక్ కట్టేసి ఆ దారం వదిలితే ట్రక్కే ఊగిందంట. అంటే అంత ఆవేశంతో ఉండిందంట అది వచ్చిన కొత్తల్లో మన పశువుల పండుగలో పండగలో వదిలే సమయంలో అంత అగ్రెసివ్ ఎద్దు అంత కబాలి. ఆ ఎద్దు పలక కట్టించుకునేంత వరకే అంత చాలా ఇబ్బంది పెడుతుంది. వన్స్ పలక కట్టి ఒక్కసారి దార పగ్గం వదిలేసిన తర్వాత ఆ అల్లిలో స్టార్టింగ్ నుంచి చివరి వరకు ఎక్కడ కానీ ఒకే రన్నింగ్ ఒకే రన్నింగ్తో వస్తుంది. ఎందుకంటే ఆ హైటు ఆ వెయిట్ అంత మాస్గా వస్తుంది ఆ ఎద్దు. వాళ్ళిద్దరు అన్న వాళ్ళు ఉన్నారు, మన రన్విత్ అనిల్ కుమార్ గ్రూపులో ఉన్నారు, ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఇంకా కబాలి గురించి చెప్పుకుంటా పోతే అట్లా చాలానే ఉన్నాయి. అలాంటి వీడియోలు అలాంటి పండగలు మన లోకల్లో ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో చూసేసి కవర్ చేసేసింది.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అన్ని పండుగలు అన్ని ఊర్లు కవర్ చేసేసింది కబాలి అనే ఎద్దు. ఇంకా కబాలి గురించి ఏదైనా చెప్పాలి అంటే టాప్ పర్ఫార్మెన్స్ విలేజ్లు చెప్దాం. విలేజ్ ఒక ఊరు కాదు, ఊర్లే చెప్దాం. చంద్రగిరి, మల్లయ్యపల్లి, చానంబట్ల నేను చూసింది బాగా అంటే ఇంకా అయిపోయిందిరా దీని పని అనేది వచ్చి మల్లయ్యపల్లి. ఎలా అంటే పలక కట్టేసిన తర్వాత దారం వదులుతారు కదా, పగ్గం పగ్గం వదిలే సమయంలో ఆ పగ్గం వదిలితే అది నేరుగా వచ్చి అక్కడికి వచ్చి ఒక టర్న్ అలా ఇస్తుంది, ఒక్క రవ్వ అలా సైడ్ తిరుగుతుంది.
తొడగొట్టే చెప్తున్నాను, ఎవరు నన్ను ఆపేది?
అక్కడ చాలా మందికి ఇంటెన్షన్ ఎవరికి ఎలా ఉందో తెలియదు. నేను ఆ వీడియో చూసినప్పుడు నాకు అనిపించింది ఇది అక్కడ పడిందిరా అని అనుకున్నా, కానీ అక్కడికి వచ్చి ఒక చిరత పుల్లాగా లేచింది అనమాట.
ఈ ఫ్యూడలిస్టిక్ కోటలు
దాని గురించి ఈ వీడియోలు ఏదైనా ఎక్కువ కావాలనుకుంటే మన ఇన్స్టా ఛానల్ మన పశువుల పండుగలో పవర్ స్టార్ జల్లికట్టు అని ఒకటి ఉంది. ఆ పవర్ స్టార్ జల్లికట్టు అనే ఛానల్లో ఆ వీడియో ఉంది, ఒకసారి కానీ చెక్ చేయండి. అంత ఫాస్ట్గా వచ్చింది. నేను ఎక్కడ కూర్చోన్నాను తెలుసా? అదే మల్లైపల్లి లాస్ట్ లో చివరి బిల్డింగ్ పైన కూర్చో ఉన్నా. మన ఇన్స్టా ఛానల్ కొన్ని వీడియోలు అప్లోడ్ చేస్తుంటా చూడండి, ఆ పైన కూర్చో ఉన్నా. నేను ఈ వీడియో చూసిన, ఈ మల్లైపల్లి ఎప్పుడు అది వచ్చే డౌన్ అయిందో అక్కడ నాకు అనిపించింది ఏదైనా తప్పు జరుగుంటే ఎద్దు ఖచ్చితంగా దెబ్బ తగిలి ఉంటుంది. కానీ అంత ఛాన్స్ రావడానికి కారణమే ఆ ఎద్దు. ఎందుకంటే దానికి అంత అగ్రెసివ్, ఎందుకు అంత కోపం అన్నమాట. వదలండ్రని వెళ్తాను అన్నంత డిసైడ్ అయిపోతుంది కబాలి అనేది. మల్లైపల్లి డెడ్ ఎండ్ లో తరుకులు కట్టున్నారు. ఆ తరుకులు కాడికి ఇలా ఒక్క రవ్వ ముందుకు వచ్చి లైట్ టర్న్ ఇచ్చి ముందుకు వెళ్ళిపోయింది. అర్థమైందా? అక్కడి నుంచి ఇంకా నేరుగా పొలాల్లో దొక్కుని పైరంతా దొక్కు అది పోయిందే కాకుండా దాంతో కూడా ఇంకో రెండు ఎద్దులు నెగేసుకొని పోయింది, రండిరా పోదామని. అదొకటే. ఆ పొలాలలో తొక్కుని పోతా పోతా నేరుగా వెళ్ళిపోయింది. నాకు తెలిసి వెళ్ళిపోయి ఉంటది అది నేరుగా వాళ్ళ షెడ్ కాడికి వెళ్ళిపోయి ఉంటది. ఆ పక్కనే అమ్మే మల్లైపల్లి కొద్దిగా ముందుకల్లా వస్తే చంద్రగిరికి వచ్చే రూట్ లో పెట్రోల్ బంక్ సైడ్ కొద్దిగా ఫ్రంట్ లోనే లెఫ్ట్ సైడ్ లో ఉంటది వాళ్ళది. అది వాళ్ళ ఇంటికి దగ్గరలో కట్టేసుకో ఉంటారు. అక్కడ రేకుల కింద కట్టేస్తారు, ఒక్కొక్కసారి చంద్రగిరి కోట కింద కట్టేస్తా ఉంటారు. ఇది దాని నివాసము.
మచ్చేరెడ్డిపల్లి మా ఊరికి జ- చివర్లో కట్టేస్తుంటారు. ఆ నుంచి ఒకే రన్నింగ్ మూమెంట్లో వస్తుంది. అంటే హైట్, ఆ ఎద్దు హైట్ ఎక్కువ. ఆ హైట్ అది వస్తా ఉంటే ఆ నెమిలికలతో నాగు పాము వచ్చినట్టే వస్తది పడగెత్తుకొని, అంత మాస్గా అయితే వస్తది. ఎందుకంటే హైట్ ఎక్కువ ఎద్దుకి. ఆ పలకలు చూస్తారు, పలకలు తప్ప ఇంకో పలకలు కట్టేదంటూ ఉండదు వాళ్ళు. ఈ రోజు కూడా పోస్టర్ పలకలే కడతారు. ఇంకోటి, ఆ ఎవరైనా పశువుల పండుగలో తోలుకు రావాలి అల్లిలోకి అన్నప్పుడు దాని కొమ్ములు ఉంటాయి కదా, ఒక కొమ్ముకి రెడ్ కలర్ టవల్ కట్టి ఉంటారు. అంటే అంత పిచ్చి పోస్తారంటే. కానీ ఎద్దుకు పేరు మాత్రం కబాలి అని ఉంటది. ఎందుకు అంటే చెప్పే కదా, వాళ్ళ నాన్న రజనీకాంత్ ఫ్యాన్ అంట, అప్పట్లో పెట్టిన పేరు అది అట్లే కంటిన్యూ అవుతా వచ్చింది. అది దానికి ఉన్న క్రేజ్, దానికి ఉన్న మాస్ ఫాలోయింగ్ అది. ఇంకా కబాలీలో ఏదైనా ఒక మంచి గుణం చెప్పాలి అంటే మీరు బాగా చూసుకోవచ్చు. ముందు ఎవరైతే పగ్గం లాగుతారో ఆ పగ్గం లాగే సమయంలో కానీ, లేకపోతే అది రన్నింగ్ లో వచ్చేప్పుడు ఆ అల్లిలో ఎవరైనా తెలియకుండా ముందు ఇలా తిరుక్కో అంటే వెనకాల గుద్దేసేది, ఇలాంటివి అయితే ఏమీ లేదు. మీకు ఒక వీడియో చూపిస్తా, వీడియోలో ఉంది క్లియర్ గా. ఆ ఎద్దు వస్తా ఉంటే ఆ ఒక వ్యక్తి సడన్ గా వచ్చేస్తారు. ఆ వచ్చేసినప్పుడు ఆ ఎద్దు దగ్గరకు వచ్చి కొద్దిగా సైడ్ వచ్చి మళ్ళీ వస్తది. అంత మంచి గుణం. అంటే కబాలి అనే ఎద్దు ఏంటంటే ఇక్కడ ఐడెంటిఫై చేస్తది మనం వచ్చే రూట్ లో ఎవరు వస్తున్నారు, తగలుతుందా తగలదా అని అంత గుణం ఉంది కాబట్టి అది ఆ విధంగా ఐడెంటిఫై చేయొచ్చేమో బహుశా. అది కబాలి గురించి. ఇంకా మీ అందరికీ ఆల్మోస్ట్ నేను ఒక మాట అయితే ఇచ్చున్నా, రెండు వేల ఐదు వందలు రాగానే మళ్ళీ ఇంకొక సినిమా టైప్ లో ఒక వీడియో చేస్తా, అదే మన బెంగాల్ టైగర్. ఓకేనా? సో ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. మన ఛానల్లో అన్ని రకాల వీడియోలు వస్తాయి. మళ్ళీ చెప్తున్నా, అన్ని రకాల వీడియోలు వస్తాయి. ఏ వీడియో కానీ నేను తగ్గించి నాకు తెలిసినంత వరకు ఏ వీడియోకి కానీ ఎడిటింగ్ మాత్రం తగ్గదు. ఎందుకంటే నా స్కిల్ అది. ఒక వీడియో ఎడిట్ చే చేయడం అనేది నాకు ఇష్టం. ఒక వీడియో, ఒక ఎద్దును కానీ ఒక వీడియో కానీ హైలైట్ చేయాలనే ఉద్దేశంలో ఒక డైలాగ్ పెట్టచ్చు, లేకపోతే ఒక ఒక మాస్ సాంగ్ పెట్టచ్చు, లేకపోతే కొన్ని కొన్ని దగ్గర బూతులు కూడా పెట్టచ్చు. ఇక్కడ ఎద్దునో లేకపోతే నేను చేసే ఎడిటింగ్నో తప్పు పట్టొద్దండి, అర్థమైందా? ఇది మ్యాటర్. ఫైనల్ గా కబాలి ఎద్దు గురించి క్లియర్ గా నాకు తెలిసిన పాయింట్స్ అయితే చెప్పా. ఇంకోటి, ఆ చంద్రగిరి కోటలో ఎవరైతే ఫస్ట్ నేను చూసిన క్లిప్ వీడియో రికార్డ్ చేసి ఉంటారో ఆ వ్యక్తి పేరు కింద కామెంట్ చేయండి. ఓకేనా? ఉంటా, బాయ్.